ప్రపంచ కార్మికుల ఐక్యత! ప్రపంచ కార్మికుల ఐక్యత! పోరాడదాం కార్మిక చట్టాల హక్కుల పరిరక్షణ కొరకు. జిందాబాద్ సిఐటియు! వర్ధిల్లాలి కార్మికుల ఐక్యత! కార్మికుల ఐక్యత! ప్రపంచ కార్మికుల ఐక్యత! వర్ధిల్లాలి మేడే! జిందాబాద్ సిఐటియు! రద్దు చేయాలి కార్మిక వ్యతిరేక నాలుగు లేబర్ కోడ్లను.
రద్దు చేయాలి, రద్దు చేయాలి.
కొనసాగించాలి యథావిధిగా కార్మిక చట్టాలను.
కొనసాగించాలి, కొనసాగించాలి.
కేంద్ర ప్రభుత్వ కార్మిక వ్యతిరేక విధానాలు, కేంద్ర ప్రభుత్వ కార్మిక వ్యతిరేక విధానాలు వర్ధిల్లాలి మేడే!
నశించాలి, నశించాలి. వర్ధిల్లాలి, వర్ధిల్లాలి.
ప్రపంచ కార్మికుల ఐక్యత!
వర్ధిల్లాలి.
ప్రపంచ కార్మికులారా, జిందాబాద్.
ఏకం కండి. ఏకం. వర్ధిల్లాలి. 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 మేడే. జిందాబాద్. మేడే. జిందాబాద్. మేడే. మేడే. జిందాబాద్.
కార్మికుల ఐక్యత! మేడే! వర్ధిల్లాలి మేడే!
వర్ధిల్లాలి, వర్ధిల్లాలి.
ప్రపంచ కార్మికుల ఐక్యత!
వర్ధిల్లాలి.
138వ ప్రపంచ కార్మిక దినోత్సవం సందర్భంగా మన తంగళ్ళపల్లి మండల కేంద్రంలో కార్మిక సంఘ భవనంలో జెండా ఆవిష్కరణ కార్యక్రమం జరిగింది. అలాగే మన హక్కుల కొరకు ఆనాడు అనేక గంటలు పని దినాలు ఉన్నందున మనకు కనీస పని వేతనాలు జరగాలని చెప్పి ఆనాడు మన కార్మికులు చికాగో నగరంలో, అమెరికాలోని చికాగో నగరంలో ఎన్నో పోరాటాల తర్వాత తన పోరాటాలకు ముగింపుగా ఆనాడు పెద్ద ఎత్తున కోట్లాది మంది బయటకు వచ్చి అనేక పోరాటాలు చేసి వాళ్ళు మన హక్కులను సాధించుకోవడానికి పోరాటాలు చేసిర్రు. ఆనాడు అమెరికా వాళ్ళ కాల్పుల్లో కొంతమంది అమరులై వాళ్ళ కాల్పుల్లో తన రక్తాన్ని చిందించి తన అంగిని జెండాగా మలిచి ఆనాటి నుండి నేటి వరకు ఆనాటి నుండి హక్కులు సాధించుకున్నాం. ఆనాటి నుండి 8 గంటల పని దినాలం అనేది మనకు ఇక్కడ జరుపుకుంటున్నాము. పనికి పని గంటలకి ఇంత చేయాలి, కార్మికుడి శ్రమ తగ్గట్టు ఫలితం ఉండాలని చెప్పి ఆనాడు సాధించిన హక్కులు ప్రతి మేడే సందర్భంగా మనం అందరం కూడా ఈ మేడే కార్యక్రమం జరుపుకుంటున్నాము. ఈనాడు కేంద్ర ప్రభుత్వం విధానం వల్ల అనేక పరిశ్రమలు మూతపడుతున్నాయి. కార్మిక చట్టాలను రద్దు చేశారు. అనేక ఇబ్బందులకు గురి చేస్తున్నారు. బహుళజాతి కంపెనీలకు దాసోహం అంటూ చిన్న తరహా కుటీర పరిశ్రమలను మూసివేయబడి అనేక వేలాది మంది కార్మికులు ఇవాళ బజార్ల పడుతున్నారు. ఉపాధి లేక అనేక రంగాల్లో ఇబ్బందులు ఎదుర్కొంటూ ఈ కార్మిక చట్టాలకు వ్యతిరేకంగా తీసుకున్న ఈ మోడీ ప్రభుత్వం అనేక ఇబ్బందులకు గురి చేసి ఇవాళ సిరిసిల్ల ప్రాంతంలో 35,000 సాంచలుంటే ఉపాధి లేక 25,000 సాంచలకు వచ్చింది. అనేక మంది ఇతర రంగాలకు వలసపోతున్నారు. అలాగే కార్మికులు ఆత్మహత్యలు కూడా జరుగుతున్నాయి. కాబట్టి ప్రభుత్వాలు కార్మిక చట్టాలను యథావిధిగా కొనసాగిస్తూ ఈ దేశానికి అన్నం పెట్టే రైతన్న తర్వాత నేతన్ననే, ఈ నేతన్నకు ఉపాధి లేకుండా చేస్తున్నారు. కాబట్టి అందరూ కూడా మా సమస్యలను పరిష్కరించి ఈ కార్మిక చట్టాలను యథావిధిగా కొనసాగించి దేశానికి ఉపాధి కల్పించాలి. కార్మికులకు ఉపాధి కల్పించి అనేక ఇబ్బందులు ఎదుర్కొంటున్న ఈ పరిశ్రమను కాపాడాలని చెప్పి నేను ఈ విధంగా ఈ కార్మిక సంఘాల తరఫున కోరుకుంటున్నాను.
ఈరోజు మే 1 ప్రపంచ కార్మిక దినోత్సవం 138వ మేడేను పురస్కరించుకొని సిఐటియు ఆధ్వర్యంలో మరి తంగళ్లపల్లి మండల వ్యాప్తంగా కూడా మేడే కార్యక్రమాలను ఘనంగా నిర్వహించుకోవడం జరిగింది. మరి ఈరోజు 1886లో మరి అప్పుడున్నటువంటి వెట్టి చాకిరీ విముక్తి కోసం పని గంటలు తగ్గించాలని, కార్మిక కనీస హక్కులు ఉండాలని చెప్పి అప్పుడున్నటువంటి కార్మిక వర్గము వీరోచిత పోరాటం చేసిన సందర్భంగా అక్కడ యాజమాన్యం పోలీసులు జరిపినటువంటి కాల్పుల్లో 6 మంది అక్కడికక్కడే మరణించడం జరిగింది. వారి రక్తంతో తడిసిన చొక్కాలను ఈరోజు ఎర్రజెండాగా అప్పటి నుంచి ఇప్పటి వరకు కూడా కార్మిక వర్గ హక్కుల పోరాట దినంగా మేడే ప్రాచుర్యంలోకి వచ్చినటువంటి పరిస్థితి ఉంది. మరి ఆ రోజు కార్మిక వర్గం ప్రాణ త్యాగాలు చేసి సైతం సాధించుకున్నటువంటి కార్మిక చట్టాలు, హక్కులు ఏవైతే ఉన్నాయో వాటిని ప్రస్తుతం అధికారంలో ఉన్నటువంటి కేంద్ర బీజేపీ ప్రభుత్వము హక్కులను కాలరాసే విధంగా చట్టాలను తొలగిస్తున్నటువంటి పరిస్థితి ఉంది. 44 కార్మిక చట్టాలను 4 లేబర్ కోడ్లుగా కుదించి వారి కార్మికులను మళ్ళీ కట్టి బానిసలు చేసే విధంగా విధానాలు అవలంబిస్తూ ఉంది. కాబట్టి రాబోయే రోజుల్లో ఈ మేడే స్ఫూర్తితో మరి కార్మిక వర్గం అందరూ కూడా ఐక్యంగా అయ్యి మరి ఈ కేంద్ర బీజేపీ ప్రభుత్వానికి వ్యతిరేకంగా మనము కార్మిక వర్గం అందరూ కూడా ఐక్యంగా ఈ పోరాటం కొనసాగించాల్సినటువంటి అవసరం ఉంది. ప్రస్తుతం పార్లమెంటు ఎన్నికల నేపథ్యంలో మరి కేంద్ర బీజేపీ ప్రభుత్వానికి మనం అందరం కార్మిక వర్గం అందరూ కూడా ఐక్యంగా ప్రతిజ్ఞ పూనాల్సినటువంటి అవసరం ఉంది. కేంద్ర బీజేపీ ప్రభుత్వం హక్కులను హరించే విధంగా విధానాలను తిప్పికొడుతూ రాబోయే పార్లమెంట్ ఎన్నికల్లో బీజేపీని ఓడించడమే లక్ష్యంగా కార్మిక వర్గం పనిచేయాలని చెప్పి సందర్భంగా తెలియజేస్తూ మరి తంగళ్లపల్లి మండల కార్మిక వర్గ ప్రజలందరికీ కూడా మరి మేడే 138వ మేడే శుభాకాంక్షలు తెలియజేస్తూ మరి రాబోయే రోజుల్లో కూడా కార్మిక వర్గం ఐక్యంగా ఇదే విధంగా మేడే అమరులను పోరాట స్ఫూర్తితో ముందుకు సాగాలని చెప్పి తెలియడం జరుగుతాం.